నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. కూర్చోమ్మా, కూర్చోండి. కలెక్టర్ గారు.
పర్లేదు.
ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు బత్తుల జాలమ్మ.
జాలమ్మ.
చాలమ్మా. ఈ అబ్బాయి నీ కొడుకా? ఏం చేస్తావు నువ్వు?
నేను కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తావు. ఈ అమ్మాయి మీది ఎక్కడ?
అడవిపాలెం సార్, ఇక్కడ చిన్నగంజాం.
ఇదే మండలంలో పక్కన విలేజ్ సార్, 10 కిలోమీటర్లు.
ఎన్ని కిలోమీటర్లు?
ఇక్కడ నుంచి ఒక 15 వస్తుంది సార్.
15 కిలోమీటర్లు ఉంటుంది. నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
నువ్వేం పని చేస్తావు?
నేను గొర్రెలు కాసుకుంటాను సార్.
గొర్రెలు కాసుకుంటావు. ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
నా 30 ఉంటాయి సార్.
30 ఉంటాయి. ఎంత వస్తుంది 30లో?
ఇలా ఏమొచ్చేది సార్, నెలకి సంవత్సరానికి ఒకసారి అమ్ముకుంటాం. ఒకటి ఒక 50,000 60,000 ఉంటాయి సార్.
భూమి లేదా?
సార్
మీకు కూడా భూమి లేదు కదమ్మా.
లేదు.
పిల్లల్ని చదివిస్తాను నువ్వు?
చదివిస్తా సార్. ఈ అమ్మాయి నాకు ఈ సంవత్సరం స్కూల్లో జాయిన్ చేశాను. చిన్న పాప సార్.
హే, నీ పేరేంటి?
పేరు చెప్పు.
చెప్పమ్మా.
చెప్పు.
ఏంటి నీ పేరేంటి?
మా
చెప్పు.
హలో,
మా
హాయ్, సిగ్గుపడుతున్నావు?
చెప్పమ్మా.
పైకిలే పైకిలే
నీ పేరు చెప్పు.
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 ఏడవకూడదు, నువ్వు చెప్పు, నీ పేరు చెప్పు, ధైర్యంగా చెప్పు. చదువుకోవాలి కదా బాగా. మీ టీచర్ అడిగి చెప్పవా? చెప్తావు కదా? చెప్తావా లేదా? చెప్తావా? మీ టీచర్ అడిగి చెప్తావు కదా? నేను అడిగినా చెప్పాలి. ఓకే. ఏంటి నీ పేరేంటి ఇప్పుడు చెప్పు.
మా పేరు చెప్పు. పేరు చెప్పు.
నీ పేరు? ఇందు. చూస్తూ మాట్లాడాలా. ఓకే. నువ్వు మంచిదానివి మీ అక్క కంటే.
చెల్లి సార్.
చిన్నదా మీ చెల్లె? ఏ లేయి, పైకి లేయి. నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
అయ్యో
నీ పేరేంటమ్మా? ఏడవకూడదు, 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 ఏడవకూడదు,
వద్దులే వద్దులే ఏడో
ఏడవద్దమ్మా.
పడుకో పడుకో.
పడుకో. డీటెయిల్స్ చదివా. ఏం చదువుకున్నావు నువ్వు? ఎంతవరకు చదివావు?
నేను 10th దాకా చదివి సగంలో ఆపేసాను. మాకు ఇంట్లో గడవక కూలి పని చేసుకున్నాను.
అయినా మీ అమ్మకు 4,000 రూపాయలు వస్తుంది.
అయ్యి మందులు సరిపోక ఇంకా కూలి పని గడుపుకుంటా సార్.
ఎంత అవుతుందమ్మా మందులకు నీకు? మందులకి ఎంత అవుతుంది నెలకు?
1500 అంటే జ్వరం వచ్చినప్పుడు అట్లా అది ఏదన్నా.
జనరల్గా బీపీ షుగర్ అటువంటివి లేవు కదా? అవి లేవు కదా?
లేవు సార్.
నువ్వు ఆ వంటి మీద సాగు చెప్పేసి నువ్వు స్కూల్ డుమ్మా కొట్టావు
లేదు సార్, మా నాన్నగారు చనిపోయారు కదా సార్, ఇక ఆమెకి కొంచెం సహాయంగా ఉంటాయి
చదువుకోకుండా. నిజమే, కానీ వాడి జీవితం లాభంలా కదా. వీడు చదువుకోలేదనుకో, మీ మారిగిన వాడు కూడా అట్లనే ఉంటాడు కదా.
సార్.
నువ్వన్నా సహాయం చేసేది వాడిని చదివించడానికి గైడెన్స్ అన్నది ఇవ్వాలి కదా.
ఇంకా అంటే ఈ పరిస్థితులు బాగోక నేను ఇంటర్ డిస్క్వాలిఫై సార్.
నువ్వే చదువుకున్నావు, నువ్వు ఇంటర్ నిలిపేశావు. ఇప్పుడు నీ ఆలోచన ఏంటమ్మా? వీడిని ఏం చేద్దామని, వీడిని ఏం చేద్దామని?
జీవనోపాధికి ఏదన్నా ఈ గొర్రెలు ఏదన్నా అయ్యే అవకాశం మీకు ఎటు చదువు ఆపేసి 3 సంవత్సరాల పైన అవుతుంది సార్.
ఎన్నేళ్ళు ఇది ఆపేసి?
10th ఆపేసారు.
ఎప్పుడు ఆపేశాడు?
21.
21లో ఆపేసావా? నీ వయసు ఎంత ఇప్పుడు? 18?
18.
కలెక్టర్ గారు ఏంటి నీ అభిప్రాయం ఏంటి?
Yes sir.
ఏం చేయగలుగుతామండి?
సార్, ఇప్పుడు ఆయనకి మనము 2 lakhs rupees milch animal ఇప్పించవచ్చు సార్. అందులో 75,000 రూపీస్ సబ్సిడీ పోతుంది. 1,25,000 మినిమల్ ఇంట్రెస్ట్ రేట్తో మనం ఇస్తాము. సో ఆయన దాన్ని స్మాల్ ఇన్స్టాల్మెంట్స్లో రీబ్యాక్ చేస్తారు. 75,000 సబ్సిడీ సార్ మన బీసీ కార్పొరేషన్లో.
ఈ ఊర్లో మీకు ఇది ఉందా? డైరీ ఉందా? చిల్లింగ్ సెంటర్,
లేదు.
పాల డైరీ ఉంది ఈ ఊర్లో ఉందా?
వాయిస్
ఎవరన్నా పాలు తీసుకుపోతున్నారు మా ఊరికి వచ్చి?
సార్ వాయిస్ ఒకటి వీళ్ళు చిన్నగా మాట్లాడుతున్నారు, ఇద్దామండి.
పాల కేంద్రం ఎక్కడ ఉంది? ఎన్ని ఎన్ని ఉన్నాయి? ఒకటేనా? రెండు వేరు.
ప్రైవేట్ ఇవి కూడా ఉన్నాయి సార్.
ప్రైవేట్ అదే నేను చెప్పి అడిగాను, ఏదైనా కానీ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి సార్. గొర్రెలు అయితే కొంచెం సర్టిఫికేట్ ఏదైనా అడిగితే
ఆమె కొంచెం గొర్రెల కన్నా
గొర్రెలు అయితే
కుర్రోళ్ళు కుర్రోళ్ళు
వేలం ఏమంటుందంటే గేదెలు అయితే అడిగాను.
సార్.
గొర్రెలే.
గొర్రెలు కావాలా సార్?
గొర్రెలు అయితే కొద్దిగా లాభం. ఈ గేదె అయితే చాకరీ ఎక్కువ ఉంటుంది, నీళ్ళు ఇసుకుంటే ఇటువంటి కుర్రోళ్ళకి గేదెల దగ్గర పని చేశారు ఒక అరగంట.
వెంకట్
గొర్రెలు అయితే తిప్పుకొని వస్తారు.
తిప్పుకొని వస్తాను, తిరగాలి కదా, గొర్రెలతో కూడా తిరగాలి కదా, దేశం అంతా తిరగాలి కదా.
తిరుగుతారు. అంటే కొంచెం వీళ్ళు ఆ ప్రొఫెషన్లో కొద్దిగా ఊర్లో కొద్దిగా
అంటే
దానికంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి దీన్ని ఎంతవరకు పనిచేస్తుంది నీకేమైనా ఐడియా ఉందా?
స్టాల్ ఫీడింగ్,
సార్
ఇంటి దగ్గర గొర్రెలు మేపుకోవడం
స్టాల్ ఫీడింగ్.
అంటే ఈ షెడ్లు వేసి లేదు సార్, అది ఇక్కడ అయితే
ఇక్కడ ఒకటి కట్టించాము సార్ షెడ్. ఇప్పుడు మనం ఎన్ఆర్ఈజీఎస్.
అట్లా ఈ మామూలు పొలం మీద మేపుకోవడం అయితే కొద్దిగా గొప్ప అలవాటు ఉంది సార్.
నేనేమంటానంటే ఈ ఊర్లో ఒక 10 మందికి ఒక మోడల్ కింద
అవును సార్, కరెక్ట్ సార్.
కమ్యూనిటీ.
అందరూ యాదవాసు ఉన్నారు కాబట్టి ఈ 10 మందికి కలిపి 10 షెడ్లు వేసి ఇక్కడే కట్టి మేత కూడా ఇస్తే అప్పుడు బయట తిరిగే పని లేదు, ఇక్కడనే చూసుకుంటూ దాన్ని పెంచుకుంటారు.
అవును సార్, కరెక్ట్ సార్. 10 షెడ్లు కంటే ఒక షెడ్ కట్టి కోఆపరేటివ్ అప్రోచ్ చేసినా బాగానే ఉంది సార్.
స్టాల్ పెట్టి అంటే కోఆపరేటివ్ అంటే మేనేజ్ చేసుకోరు, కొట్టుకుంటారు వీళ్ళు.
అంటే ఐదారుగురు కలిసి
ఇండివిజువల్గానే చేసి సెపరేట్ షెడ్లు పెట్టి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి గడ్డి అవన్నీ
సార్ గడ్డికి
ఇక్కడ ఒక 50 ఎకరాలు ఉంది సార్.
తీసుకొచ్చిస్తే మార్కెటింగ్ అవన్నీ.
గ్రేజింగ్ కోసము ప్రతి ఊర్లో వీళ్ళకి ల్యాండ్ ఉంటుంది అనమాట. మొన్న ఏదో చిన్న
ఆ 50 ఎకరాలు ఉంటే అవి కూడా కమ్యూనిటీ గ్రేజింగ్ డెవలప్ చేసి డ్వాక్రా ఉమెన్ ద్వారా వీళ్ళకి పిల్లలందరికీ ఇచ్చి వీడు చదువుకోవాలి.
చేయొచ్చు.
మీరు నువ్వు పని చేస్తూ చదువుకుంటావా? పోనీ
చదువు రాదు.
రే, ఎందుకు రాదురా? మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా? ఇష్టపడి చదువుకున్నాం, నీకు కష్టపడుతున్నావు. నువ్వు చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు. నువ్వు చదువు రాదంటే రాదు, వస్తుందంటే వస్తుంది. రాదని మనసులో పడకూడదు. ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలా. కుర్రాడివి కదా నువ్వు, ఎప్పుడు గొర్రెలే మేపుతావా? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు, మీ కులమే, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి నీ మాదిరిగానే గొర్రెలు మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమైండేవాడు? ఏమంటావు?
గొర్రెలు చదువు
చదువుకుంటూ గొర్రెలు మేపు. చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు, అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు, అప్పుడు డిగ్రీలు వస్తాయి. రెండు పనులు చెయ్యి.
అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది సార్. చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే చదువుకుంటే పెద్ద కష్టం కాదు. ఈరోజు సెల్ ఫోన్ వాడతావా? బ్రహ్మాండంగా వాడతావా? సెల్ఫీ తీస్తావా? మరి ఎట్లా నేర్చుకున్నావు?
సార్కి మన యాదవులు అంటే బాగా ప్రేమ ఎక్కువ.
ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు. నాకు ఎప్పుడు వేసారా? ఎప్పుడు వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను. అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి, దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా. మీలాంటి కుర్రాలను చదివించడం, ఆర్థిక సహాయం చేయడం, పైకి తీసుకురావడం, ఇవన్నీ నేను మాట్లాడుతున్న వాడికి రా, మాట్లాడి మీకు ఏం చేయాలో చేస్తాను. మీ కుటుంబం పైకి రావాలి.
ఇల్లు అడుగుతారు.
ఇల్లు కట్టిస్తాను, ఇమీడియట్గా చేయమంటాం. ఇల్లు శాంక్షన్ చేసేయండి.
Yes yes
ఒక టైం పెట్టుకొని
2 PMAY 2 ఇప్పించేస్తాను.
yes.
PMAY 2.
ఇచ్చేసేయండి, కట్టించేద్దాం. ఇల్లు కడతారులే, అయిపోతుంది ఇది.
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాం సార్.
ఏమా
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాం.
అందుకనమ్మా గొర్రెలకి ఈడ బర్రెలకు కాకుండా గొర్రెలకు ఫాడర్ కల్టివేషన్ చేద్దాం. ఆ క్యాప్టివ్ యూనిట్ ఉన్నాయి, ఆ యూనిట్స్ పెట్టిద్దాం. ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరంతా యాదవాసిది ఒక మోడల్ కింద ఎంతమంది ముందుకు వస్తే ఎంతమంది కుర్రాళ్ళు ఇలాంటి వాళ్ళందరికీ పెట్టిద్దాం.
Yes sir, yes.
Will do it. చేద్దాం.
ఇల్లు కూడా సార్ 2.5 ల్యాక్స్లో వస్తుంది ఇది. అండ్ 50,000 బీసీ కాబట్టి ఎక్స్ట్రా మొత్తం 3 లక్షలు ఇస్తాం సార్.
3 లక్షలు ఇచ్చేసి ఇమీడియట్గా స్టార్ట్ చేసేయండి.
2.
ఇది
202 లేదు సార్.
ఇది గేదెలది ప్రొసీడింగ్ సార్. ఒకవేళ ఆమె అడిగిందిలే జాలమ్మ.
నా ఉద్దేశం గేదెలు వద్దంటున్నా కదా నువ్వు,
అవును సార్, గొర్రెలే కావాలి.
గొర్రెలు కావాలా? సరే, మార్చిస్తాను.
గొర్రెలే కావాలంటే ఎందుకు?
నేను చూస్తాను. చెప్పారు కదా సార్.
రండి తీయండి.
ఇల్లు కూడా చెప్పారు సార్,
ఇల్లు కట్టేస్తారు, కట్టమంటాం.
సార్, మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి కాలింది సార్.
సేమ్ గారు చెప్పారు.
మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి మా అక్కకి కాలింది, హాస్పిటల్లో ఉంది.
వాళ్ళ అక్కకి గ్యాస్ ప్రాబ్లం అయ్యి ఒళ్ళు కాలింది సార్. హాస్పిటల్లో 2 నెలల నుంచి హాస్పిటల్లో ఉన్నారు.
ఏమన్నా
ఎవరికి అయింది?
నీకు వీళ్ళత్తకు అది ఏదైనా ఖర్చులు ఉంటే ఇవ్వండి, నేను ఇస్తాను.
వీళ్ళ అక్క సార్.
సీఎం రిలీఫ్ కింద డబ్బులు ఇస్తాను,
ఓ బిల్లు హాస్పిటల్
అది బిల్లు
బిల్లు లక్ష సార్కి తర్వాత
బిల్లు తీసుకురా ఎమ్మెల్యే గారికి.
మీరు ఇవ్వండి.
ఆ బిల్స్ అన్నీ
సాంబశివరావు
2 మంత్స్ అయింది సార్.
తీసారమ్మా, సార్తో మాట్లాడి.
2 మంత్స్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారు
నువ్వు సాంబశివరావుకి నేను మాట్లాడతాను. ఓకే రా, తీ తీ cover the cover the cover the cover the డబ్బులు డబ్బులు
సార్, మాకు లోన్ ఇస్తాను సార్.
ఏదమ్మా
లోన్ ఇస్తారు సార్.
పట్టుకోమ్మా. కలెక్టర్ అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
Yes yes sir.
రమ్మా ఇట్రా, జాలమ్మ ఇట్రా.
ఇది కిచెనా?
లోపలికి
గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు, తీసేసి
ఎక్కడుంది గ్యాసు?
ఒక్క నిమిషం, నేను చేస్తాను.
దారిలో పెట్టారు.
తీసి బయట పెట్టారా? ఎందుకు ఇక్కడ పెట్టారు? ఇటురా నూరా అమ్మా నూరా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
నీరు వస్తున్నారు, నీరు వస్తున్నారు.
ఇందాక అడ్డం అయితే తీశారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచిలు కట్టుకోవచ్చు, శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
అదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
తీసేస్తాం,
అదే తీసేస్తాం,
తీయాలి.
తీసేసి మళ్ళీ చూసి
మళ్ళీ ఏడైతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
సార్. 2.5 lakhs ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాం. ఓకే అమ్మా రా. ఏ ఇట్రా, ఇటు తీసుకుంటావా? ఇటు రండి, ఇటు రామ్మా. ఏ రామ్మా నువ్వు కూడా ఇటురా, ఇటురా. ఈ పక్క పక్క రండి, ఆ పక్కరా.
సార్. సామాన్లు కన్నా.
ఓకే అమ్మా, రండి.
సార్, మాకిద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్ మాకు.
చేయమన్నా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం.
Yes sir.
చేస్తాను. మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి.
Yes sir, ఇప్పిస్తాను.
ఆ ఫ్యామిలీ కూడా. ఓకే అమ్మా,
మా పిల్లలకి కూడా ఏదన్నా సహాయం.
చూద్దాం చూద్దాం చేద్దాం. ఓకే అమ్మా.
ఇది ఒక వరం సార్ మీరు రావటం. దూరం నుంచి ఎప్పుడు ఎప్పుడు దగ్గర కూడా రాలేదు. అలాంటిది మీతో ఉండటం అంటే ఒక వరం సార్.
అవునా, అదేం లేదమ్మా.
ఇక్కడ అసలు ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావడం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరూ.
నా thank you నా thank you అమ్మా. చేద్దాం.
Thank you sir.
ఇక్కడ వాక్ సార్, ఇక్కడ గుడి పక్కన.
పోనీ పోనీ పోనీ. నమస్కారం, నమస్కారం అమ్మా.